రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ మంత్రులు, ఎమ్మెల్యేలు హాజరయ్యారు. ఈ సందర్భంగా గంగవరంలో ఏర్పాటు చేసిన మేధావుల సమావేశంలో ఉప ముఖ్యమంత్రి అంజద్ ఖాన్ సీఎం జగన్ ను ఉద్దేశించి మాట్లాడారు. దేశ చరిత్రలోనే ఇచ్చిన హామీలను అన్నింటినీ నెరవేర్చిన ఘనత సీఎం జగన్ కి దక్కుతుందని కొనియాడారు. రాబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్క కార్యకర్త సైనికుడిలా పనిచేసి భారీ మెజార్టీతో వైసీపీని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమానికి పలమనేరు నియోజకవర్గ వ్యాప్తంగా వైసీపీ కార్యకర్తలు, నాయకులు, మహిళలు భారీగా పాల్గొన్నారు.
మరి సామాజిక సాధికారత బస్ యాత్ర మరి ఈరోజు పలమనేరు నియోజకవర్గంలో, పలమనేరు నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో మరి గౌరవ శాసనసభ్యులు మరి వెంకటగౌడ గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. మరి సామాజిక సాధికారత అనేది మరి గతంలో నుంచి కూడా మనం వింటున్నాం, కేవలం ఒక నినాదంగా ఉన్న పరిస్థితి నుంచి మరి ఈరోజు ఈ రాష్ట్రంలో మరి జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి సామాజిక సాధికారత అనేది ఒక నినాదం కాదు, ఈ ప్రభుత్వం యొక్క విధానం అని చెప్పి చేసి చూపించిన నాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి గతంలో కేవలం ఈ వెనుకబాటుకు గురైన బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు కేవలం అన్ని ప్రభుత్వాలు ఒక ఓటు బ్యాంకుగా మాత్రమే వినియోగించుకున్న పరిస్థితి నుంచి మరి ఈరోజు ఈ ప్రభుత్వంలో మరి జగనన్న ప్రభుత్వంలో మరి వెనుకబాటుకు గురైన ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు మరి పూర్తి స్థాయిలో రాజ్యాధికారం వైపు నడిపిస్తూ మరి ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయము, మన ముఖ్యమంత్రి గారు మరి ఈరోజు ఈ వెనుకబాటుకు గురైన ఈ సామాజిక వర్గాలకు మరి చెయ్యి పట్టుకొని ఈరోజు రాజ్యాధికారం వైపు నడిపించడం జరుగుతుంది. దానికి నిదర్శనం మరి ఆయన మొట్టమొదటి క్యాబినెట్ కూర్పులో మనం చూసుకుంటే మరి ఈరోజు ఇరవై ఐదు మంది మంత్రులు ఉంటే దాంట్లో పదిహేడు మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు సంబంధించిన వ్యక్తులు. ఈరోజు డెబ్బై శాతం మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు సంబంధించిన వ్యక్తులు ఉన్నారు. మరి అదేవిధంగా మరి ఈరోజు ఐదుగురు ఉప ముఖ్యమంత్రులు ఉంటే మరి దాంట్లో ఎనభై శాతం అంటే నలుగురికి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు అవకాశం కల్పించడం జరిగింది. మరి ఈరోజు చూస్తే ఇదే జిల్లా నుంచి మరి మన వెనుకబాటు ఏదైతే మన డిప్యూటీ సీఎంగా మరి నారాయణ స్వామి గారు ఉండడం జరిగింది. మరి అదేవిధంగా ఒక మైనార్టీ సామాజిక వర్గానికి సంబంధించిన నన్ను మరి ఈరోజు ఈ రాష్ట్రానికి మరి ఈరోజు ఉప ముఖ్యమంత్రి చేయడం అనేది మరి ఈరోజు ఒక సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ విషయం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి దానికి నిదర్శనం కూడా ఈరోజు చూడండి, ఈరోజు వేదిక పైన చూస్తే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు మరి ఈరోజు ఉన్నత పదవులు ఉండారంటే మరి అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే సాధ్యమైందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గత ఐదేళ్లు పాలించిన చంద్రబాబు నాయుడు మరి తెలుగుదేశం పార్టీ మరి బీసీల పార్టీ అని చెప్పుకుంటూ